ఇక్కడ బంగినపల్లి, తర్వాత హిమాయత్, ప్రధానంగా బంగినపల్లి, తర్వాత హిమాయత్, కేసర్, పెటా స్వీట్, దాదాపు 20 ఎకరాల మామిడి వ్యవసాయ క్షేత్రం. ఇది సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయ విధానము, గోవు ఆవు ఆధారిత వ్యవసాయ విధానం అమలు చేస్తున్నాం. ఈరోజు పిచికారి స్ప్రే నడుస్తున్నది. దీనిలో ప్రధానంగా అగ్నాస్త్రం 500 లీటర్ల ట్యాంక్లో 25 లీటర్ల అగ్నాస్త్రము 500 లీటర్ల నీళ్ళలో కలపడం జరిగింది. దానిలో కూడా వేప నూనె, కానుగ నూనె, తర్వాత కుంకుడుకాయ రసం ఇవన్నీ కలిపి పిచికారి స్ప్రే చేయడం జరుగుతున్నది. ఇది సుభాష్ పాలేకర్ గారి విధానం. ఇది చాలా రకాలైన రోగాలు రాకుండా అరికడుతుంది. ఈ వెబ్బర్ అటువంటివి కూడా రకాలు రాకుండా చీడపీడల వ్యాధి నుండి కాపాడుతూ రక్షణ వ్యవస్థ కూడా చెట్లకు ఇంప్రూవ్ చేస్తుంది. జై గోమాత.